మొన్నటి వరకు అదొక పార్టీ అయినా అని ఎగతాళి చేశారు. గుర్తింపు లేని పార్టీగా అవమానించారు. అడుగడుగునా అవమానాలకు గురి చేశారు. న్యాయస్థానాల్లో పిటిషన్లు వేయించి పార్టీ ఉనికిని కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. కానీ ఇంతింతై అన్నట్లు ఆ పార్టీ పైకి ఎదిగింది. అవమానాలన్నింటినీ అధిగమించింది. అదే జనసేన. ఆ పార్టీకి శాశ్వత గుర్తింపుతో పాటు శాశ్వత గుర్తు కేటాయిస్తూ భారత ఎన్నికల సంఘం ప్రత్యేక ఆదేశాలు ఇచ్చింది. జనసేన పార్టీకి ప్రత్యేక గుర్తింపు ఇచ్చింది. కేంద్ర ఎన్నికల సంఘం దాని గుర్తింపు పొందిన పార్టీల జాబితాలో చేర్చింది. జనసేనకు గాజు గ్లాస్ గుర్తును రిజర్వ్ చేసింది. ఈ మేరకు కేంద్ర ఎన్నికల సంఘం జనసేన అధ్యక్షుడు pawankalyan కు ప్రత్యేక లేఖ పంపింది. గత కొంతకాలంగా జనసేన గుర్తింపుతో పాటు పార్టీ సింబల్ విషయంలో వివాదం నడిచింది. కానీ ఎన్నికల్లో జనసేన పోటీ చేసి వంద శాతం గెలుపు సాధించడం ద్వారా సరికొత్త రికార్డు సృష్టించింది. ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు లోక్సభ స్థానాల్లో అఖండ విజయాన్ని సొంతం చేసుకుంది. ఈ క్రమంలో జనసేన గుర్తింపు పొందిన పార్టీగా నిలిచి గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసుకుంది. సుమారు దశాబ్ద కాలం తరువాత జనసేనకు పూర్తి స్థాయిలో గుర్తింపు లభించినట్లు అయింది. దీనిపై జన సైనికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగులో జనసేనను ఏర్పాటు చేశారు pawankalyan. అయితే ఆ ఎన్నికల్లో పోటీ చేయలేదు. రాష్ట్రంలో టీడీపీకి, జాతీయ స్థాయిలో బీజేపీకి మద్దతు ఇచ్చారు పవన్. ఇక్కడ టీడీపీ, అక్కడ బీజేపీ కూటమి అధికారంలోకి వచ్చింది. అయితే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో రాష్ట్ర వ్యాప్తంగా పోటీ చేసింది జనసేన. కానీ ఒకే ఒక్క స్థానానికి పరిమితమైంది. pawankalyan రెండు చోట్ల పోటీ చేసి ఓడిపోయారు. అటు పార్టీ నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే సైతం వైసీపీలో చేరిపోయారు. దీంతో అసెంబ్లీలో జనసేనకు కనీస ప్రాతినిధ్యం లేకుండా పోయింది. ఎన్నికల సంఘం నిబంధనల మేరకు జనసేనకు గుర్తింపు లేకుండా పోయింది. గత ఎన్నికలకు ముందు జనసేన సింబల్ విషయంలో న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు అయింది. అదే సమయంలో ఏపీ నుంచి గుర్తింపు పొందిన ప్రాంతీయ పార్టీలో వైసీపీతో పాటు టీడీపీకి మాత్రమే చోటు దక్కింది. జనసేన విషయానికి వచ్చేసరికి రిజిస్టర్ పార్టీల జాబితాలో మాత్రమే చోటు దక్కించుకుంది. దీంతో ఆ పార్టీ సింబల్ గాజు గ్లాసు గుర్తు ఫ్రీ సింబల్స్ జాబితాలోకి వెళ్ళింది. అప్పట్లో జనసేన పోటీ చేసిన చోట మాత్రమే ఆ పార్టీ అభ్యర్థికి గాజు గ్లాసు గుర్తు కేటాయిస్తారు. ఒకవేళ ఆ పార్టీ అభ్యర్థి లేకపోతే ఇండిపెండెంట్ కు అదే సింబల్ కేటాయించే అవకాశం ఉంటుందని స్పష్టం చేసింది ఈసీ. అయితే అప్పట్లో జనసేన న్యాయ పోరాటం చేయడంతో ఆ ప్రక్రియ నిలిచిపోయింది. ఏపీ ఎన్నికల్లో పొత్తులో భాగంగా జనసేనకు ఇరవై ఒక్క అసెంబ్లీ, రెండు పార్లమెంట్ స్థానాలు దక్కాయి. అన్ని చోట్ల జనసేన విజయం సాధించింది. నూరు శాతం గెలుపుతో ఓట్లు, సీట్లు పెంచుకుంది. దీంతో నిబంధనల ప్రకారం ఎన్నికల సంఘం గుర్తింపు గల పార్టీగా జనసేనను గుర్తించింది. ఆ పార్టీకే గాజు గ్లాసు గుర్తును రిజర్వ్ చేసింది.